లీడర్ అంటే ఏంది ఎవరిని లీడర్ అంటారు ఊర్లల్లో తెల్ల బట్టలు వేసుకొని నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని స్పోర్ట్స్ షూ వేసుకొని తిరిగేటోళ్ళని లీడర్ అంటారా అట్లా కాదు కదా లీడర్ అంటే కేవలం ఎమ్మెల్యే ఎంపీ సర్పంచ్ సీఎం అయితేనే లీడర్ అవుతారా అట్లా కాదు కదా ఇంట్లో ఉండే ఇళ్ళాలు ఫస్ట్ లీడర్ అవుతారు ఇంట్లో ఉండే ఇళ్ళాలు పొద్దున్న లేస్తే భర్తకేం కావాలి పిల్లలకేం కావాలి ఎవరికేం కావాలి అన్ని కూడా ఆలోచించి డిజైన్ చేసి వాటిని టైమ్లీ ఎగ్జిక్యూషన్ ఇవి కంపెనీ భాషలో చెప్తే స్టైల్ గా ఇట్లా చెప్తారు కానీ అమ్మాయి ఏం చేస్తుంది పిల్లడు స్కూల్ పోతుందంటే వాడు పోయే లోపలనే టిఫిన్ డబ్బా కట్టాలి వానికి ఇంట్లో పాలు తాగిపోయాలి పంపించాలి భర్తలేసే లోపల అన్ని చేయాలి పంపించాలి మళ్ళీ ఆమె పని చేసేది ఉంటే ఆమె పోయేటప్పుడు సర్ది కట్టుకొని పోవాలి అన్ని టైమ్లీ ఎగ్జిక్యూషన్ అయితే ఏ ఒక్కటి విసుగా ఇల్లాలకు ఇళ్లాలకి రెండు రోజులు జ్వరం వస్తే తెలుస్తుంది ఇంటి వాళ్ళ సంగతి మొత్తం మొత్తం డిస్రప్షన్ అయిపోతుంది ఆగమాగం ఉంటది ఇంటి పరిస్థితి అంటే ఈ సమాజంలో తొలి లీడర్ ఇల్లాలు ఆ ఇల్లాలు ఉంటే లీడర్ అంటే ఎవరు ఆకాశంలోకి వెళ్ళి ఊడి పడరు తల్లి గర్భంలోకెళ్ళి ఎవరు కూడా నాయకత్వ లక్షణాలతో పుట్టరు అందరూ సామాన్య శిశువుగానే పుడతారు కానీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ మార్చుకుంటూ మార్చుకుంటూ ముందుకెళ్లే వాడే నాయకుడు అయితే తప్పితే మూస పద్ధతిలో కొనసాగేవాడు నాయకుడు కాడు వాడి వల్ల పది మందికి ఉపయోగం కూడా ఉండదు